తెలుగుదేశం వ్యవస్థాపకుడు ఎన్టీఆర్ సినీ జీవితంలోకి వచ్చి డెబ్బై ఐదేళ్లు అయిన సందర్భంగా వజ్రోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నట్టు N T R literature committee chairman T D Janardhan తెలిపారు. ఈ నెల పద్నాలుగవ తేదీన విజయవాడలో ఈ కార్యక్రమం జరుగుతుందన్నారు. సీఎం చంద్రబాబు, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, ఎన్టీఆర్ కుటుంబ సభ్యులు ఈ కార్యక్రమానికి హాజరవుతారని ఆయన వెల్లడించారు. త్వరలో ఎన్టీఆర్ జీవిత విశేషాలతో కూడిన పుస్తకాలను అన్ని భాషలలో విడుదల చేస్తామని టీడీ జనార్దన్ స్పష్టం చేశారు. ఎన్టీఆర్ చరిత్ర త్వరలో పాఠ్యపుస్తకాల్లో వచ్చేలా కృషి చేస్తామన్నారు.
అన్నగారి యొక్క ఔన్నత్యం కొలవలేనిది, వెలకట్టలేనిది, నభూతో నభవిష్యతి అన్నటువంటి ఇది. సినిమా రంగంలో కానీ రాజకీయ రంగంలో కానీ ఆయనకి ఆయనే సాటి. మళ్ళా ఆయన పుడితే తప్ప ఆ పాత్రలు కానీ ఆ ప్రభుత్వాలు కానీ ఇంకొకరు అలా నడపలేరు. రామారావు గారు పేదవాడి ఆకలిని కనుక్కున్న మొట్టమొదటి రాజకీయ నాయకుడు. పేదోడు పస్తుంటే నాకు ప్రభుత్వం ఎందుకు అని చెప్పాడు. అంతటి మహానుభావుణ్ణి భావి తరాలకి ఆయన ఔన్నత్యం తెలియజేయాలనే ఉద్దేశంతో తరతరాలకి సూర్యచంద్రులు ఉన్నంత వరకు వారిని గుర్తుంచుకునే విధంగా మనం తెలుగు జాతి పౌరులుగా ఆయన రుణం తీర్చుకోవాలని ఈ కార్యక్రమాలు అన్న ఎన్టీ రామారావు గారి లిటరేచర్ కమిటీ చేస్తుంది.